Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ ఏడిహెచ్డి. పిల్లల్లో attention deficit hyper active disorder అంటారు ఈ లక్షణాన్ని. అంటే ఏ దానిపైన ధ్యాస, ఏకాగ్రత సరిగ్గా లేని పిల్లలను ఈ డిజార్డర్గా చెప్పుకోవచ్చు. అటెన్షన్ డెఫిసిట్ అంటాం, ఆ పేరులోనే ఉంది ఏకాగ్రత లోపించడం. అయితే ఇది ఎందువల్ల అంటే ఈ పిల్లలు ఎలా అంటే ఒక మూడు నుండి ఐదు సంవత్సరాల వయసు పిల్లలు దీనిపైన కాన్సన్ట్రేషన్ అనేది దేనిపైన ఉండదు. చిన్నగా మనం అక్షరాలు నేర్పిస్తున్నా, ఏబిసిడి అని అక్షరాలు నేర్పిస్తున్నా, అ ఆ అని నేర్పిస్తున్నా కూడా ఒక ఐదు పది నిమిషాలు కూడా కుదురుగా కూర్చొని పనిచేసేందుకు కానీ దానిపైన ఏకాగ్రత పెట్టేందుకు పిల్లలకు ఉండదు. దీన్ని హైపర్ యాక్టివ్ డిజార్డర్గా అంటాము. అండ్ ఎక్కువసేపు కేకలు వేయడం, మారాం చేయడము, గట్టిగా అరవడము, నేలపైన, బండలపైన, టైల్స్ పైన బొర్లడము, ఇలాంటి లక్షణాలతో ఉంటారు పిల్లలు. అయితే దీన్ని హైపర్ యాక్టివ్ కండిషన్గా చెప్తాము. ఇక్కడ తప్పిదం ఏంటంటే ఈ లక్షణాన్ని గుర్తించిన తర్వాత కూడా పేరెంట్స్ ఎవరు కూడా డాక్టర్ గారిని అప్రోచ్ అవ్వరు. సో అది ఇక్కడ ప్రాబ్లం అండి. అంటే పేరెంట్స్ ఏం చేస్తారు, పిల్లల్లో మొండితనం, మారం సహజము, అది నార్మల్గా ఉండేటువంటిదా లేక డిజార్డరా అనేది డాక్టర్ గారు చెప్పాలి. ఆ డాక్టర్కి ఆ కన్సిడరేషన్ వీళ్ళ పేరెంట్స్ ఇవ్వరు. అక్కడ వచ్చింది చిక్కు. బాగా మొండిగా అయిన తర్వాత ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత అప్పుడు డాక్టర్ గారిని అప్రోచ్ అవుతారు. ఎలా? డాక్టర్ గారు, మా పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఎప్పుడూ కంప్లైంట్స్ అండి, టీచర్స్ చెప్తున్నారు మా వాడు ఎవరితో సరిగ్గా మాట్లాడడు, ఏదో లోకంలో ఉంటాడు, సబ్జెక్ట్ పైన అస్సలు ఏది వినడు, ఎంతసేపు తన లోకంలో తాను ఉంటాడు, పిల్లలతో గొడవ పడుతూ ఉంటాడు, రెస్ట్లెస్గా ఉంటాడు, ఒక్క చిన్న యాక్టివిటీ కూడా సరిగ్గా చెయ్యడు అనేటువంటి కంప్లైంట్స్ స్కూల్లో టీచర్ల నుంచి వస్తూ ఉంటాయి. ఇవి హైపర్ యాక్టివ్ కండిషన్గా చెప్పుకోవచ్చు. అంటే స్టడీస్లో వెనకపడడం అనేది మామూలు అంశంగా చెప్పుకోవచ్చు ఈ రోజుల్లో. Because ఇదివరకు రోజుల్లో స్టడీస్ పక్కా ఖచ్చితం అనుకోవచ్చు. ఇప్పుడు మారుతున్న క్రమంలో ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉపాధి మార్గాలు ఉన్నాయి. చదువు అనేది ఒక బేసిక్ టూల్ మాత్రమే, అది ఉంటే ఇంకాస్త ముందుకెళ్లేందుకు ఉపయోగమే. సో ఆ రకంగా ఆలోచించి మిగతా యాక్టివిటీస్లో అయినా హుషారుగా ఉంటే చాలు అని ముందుకెళ్తున్నారు పేరెంట్స్. కానీ ఈ పిల్లల్లో హైపర్ యాక్టివ్నెస్ ఎదురుగా ఎక్కువగా ఉండడం మూలంగా కుదురుగా కూర్చోరు, అరుపులు, ఉన్నట్టుండి బాగా అరుపులు. ఎంత అరుపులు అంటే ఒక్కో రోజు రాత్రి పన్నెండు ఒంటి గంట రెండు ప్రాంతాల్లో కూడా అరుపులు, కేకలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకు నచ్చిన టీషర్టు రెడ్ కలర్ది అనుకుందాం. ఆ రెడ్ కలర్ టీషర్ట్ ఇవ్వకపోతే ఆ టీషర్ట్ ఇచ్చేంత వరకు గట్టిగా కేకలు, అరుపులు. అలాంటి మొండితనం ఈ హైపర్ యాక్టివ్ డిజార్డర్లో ఉంటుంది. ఇక వాళ్ళకు దేనిపైన ధ్యాస ఉండదు, వాళ్ళ లోకంలో వాళ్ళు ఉండరు. ఇలాంటి లక్షణం ఉంది. మళ్ళీ ఇది ఆటిజంకి కంప్లీట్ ఆపోజిట్ అండి.
ఆటిజంలో ఏంటి, మినిమం స్పందనలు ఉండవు, మినిమం సోషల్ ఇంటరాక్షన్ ఉండదు. ఇక్కడేంటి, సోషల్ ఇంటరాక్షన్ ఉంటుంది కానీ ఎక్కువగా మొండితనం, పెంకితనం ఉంటుంది. అయితే చాలా పేరెంట్స్ ఏమనుకుంటారు, ఇది ఏజ్ పెరుగుతున్న కొద్దీ ప్రాబ్లం తగ్గుతుంది అనుకుంటారు. కానీ కాదండి, ఏజ్ పెరుగుతున్న కొద్దీ కూడా ఈ మొండితనం పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అశ్రద్ధ చేయొద్దండి. ఈ లక్షణానికి మంచి మెడిసిన్స్ మనకు హోమియోపతిలో ఉంటాయి. మీలో ఎవరికి ప్రాబ్లం ఉన్నా కూడా రెగ్యులర్గా మన మెడిసిన్స్ వాడుకోండి, ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. అండ్ ఈ ఏడిహెచ్డి కాంప్లికేషన్స్ ఉన్నటువంటి పిల్లల్లో చదువులో వెనకపాటు, అలాగే ఏ సబ్జెక్ట్ పైన కూడా ఏకాగ్రత లేకపోవడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా మీ పిల్లల్లో టీచర్స్ నుంచి ఈ కంప్లైంట్స్ అధికంగా వస్తున్నాయంటే మాత్రం హోమియో మెడిసిన్స్ వాడుకోండి. ఇవి చాలా సేఫ్ మెడిసిన్స్, ఎలాంటి కాంప్లికేషన్స్ లేని సేఫ్ మెడిసిన్. కాబట్టి రెగ్యులర్గా ఈ మందులు వాడుకుంటే తత్వాన్ని మారుస్తాము, తత్వం మారుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. తద్వారా కొంతకాలం పాటు ఈ మందులు వాడుకున్నట్లయితే ఏకాగ్రత పెరిగి ఈ ప్రాబ్లం తగ్గి చిరాకు, అసహనం అన్నీ కూడా కంట్రోల్కి వస్తాయి. సో ఏకాగ్రత ఆటోమేటిక్గా పెరుగుతుంది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వివరాలు ఇంకా మనం ఇంకో కొత్త టాపిక్తో రేపు డాక్టర్ ఫ్యాక్స్లో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.